ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ శత్రువుల నుంచి రక్షించుకోవడానికి ప్రపంచంలోని ప్రతి దేశం ఏర్పాటు చేసుకునే వ్యవస్థలే ఇవి. కానీ ఉగ్రదేశం పాకిస్తాన్ వీటితో పాటు మరో వ్యవస్థను ఏర్పాటు చేసింది. అదే ఎస్ వన్ సీక్రెట్ యూనిట్. అలా అని ఈ యూనిట్ లక్ష్యం పాకిస్తాన్ను కాపాడటం కాదు, భారత్లో విధ్వంసం సృష్టించడం, ఉగ్రవాదులను సరిహద్దులు దాటించి రక్తపాతం సృష్టించడం. ముంబై పేలుళ్లు మొదలు పహల్గాం ఉగ్రదాడి వరకు ప్రతి ఉగ్రకుట్రను అమలు చేసింది ఈ సీక్రెట్ యూనిటే. తాజాగా ఆ రహస్య రాక్షసుల సమాచారాన్ని భారత నిఘా వర్గాలు పసిగట్టాయి. అంతేకాదు, భారత్పై వాళ్ళు చేస్తున్న కుట్రలపైన నిఘా పెట్టాయి. ఇంతకు అసలేంటి ఎస్ వన్ యూనిట్? ISI మద్దతుతో చేస్తున్న కుట్రలేంటి? ఆ కుట్రలకు భారత త్రివిధ దళాలు ఎలా చెక్ పెట్టబోతున్నాయి? Let's watch.
ఇండియాలో ఉగ్రదాడులకు పాక్ ISI సీక్రెట్ యూనిట్. దశాబ్దాల క్రితమే ఎస్ వన్ యూనిట్ ఏర్పాటు చేసిన పాకిస్తాన్. ఏంటి ఎస్ వన్? ISI మద్దతుతో చేస్తున్న కుట్రలు ఏంటి? విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న పాకిస్తాన్ ముందు నుంచి భారత పతనమే లక్ష్యంగా కుట్రలు చేస్తోంది. తన అభివృద్ధి, సంక్షేమానికంటే భారత్లో రక్తపాతం సృష్టించడానికే ఎక్కువగా నిధులు ఖర్చు చేస్తుంది. ముంబై పేలులు మొదలు ఇటీవల పహల్గామ్ ఉగ్రదాడి వరకు జరిగింది అదే. తాజాగా ఈ ఆపరేషన్లకు సంబంధించిన సంచలన వివరాలను ఇంటెలిజెన్స్ వర్గాలు బయటపెట్టాయి. మన దేశంలో రక్తపాతం సృష్టించేందుకు ఇస్లామాబాద్ ఏకంగా ఒక రహస్య యూనిట్ని ఏర్పాటు చేసినట్టుగా భారత నిఘా సంస్థలు గుర్తించాయి. దాదాపు ఇరవై ఐదు ఏళ్లుగా ఈ యూనిట్ భారత్లో సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తుందన్న విషయాన్ని గుర్తించాయి. ISI కనుసన్నల్లో నడుస్తున్న ఆ యూనిట్ పేరు ఎస్ వన్. భారత్లో సీమాంతర ఉగ్రవాదానికి ఈ బృందమే ప్రధాన కారణం. Subversion one Pakistan secret unit S వన్కు అర్థం ఇదే. మన దేశంలో అస్థిరత సృష్టించడమే ఈ యూనిట్ లక్ష్యం. పాకిస్తాన్ ఆర్మీకి చెందిన కల్నల్ స్థాయి అధికారి ఒకడు ఈ టీంకు నేతృత్వం వహిస్తున్నాడు. ఇతడిని కూడా ఎస్ వన్ అన్న పేరుతో పిలుస్తారు. మరో ఇద్దరు ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. వీరిని గాజీ వన్, గాజీ టూ అనే సీక్రెట్ పేర్లతో పిలుస్తున్నట్టుగా గుర్తించారు. పాకీ క్యాపిటల్ సిటీ ఇస్లామాబాద్లోనే ఈ యూనిట్ ప్రధాన కార్యాలయం ఉంది. మాదక ద్రవ్యాల కార్యకలాపాల డబ్బు ఈ యూనిట్కు ప్రధాన ఆదాయ వనరు అని సంబంధిత నిఘా వర్గాలు తెలిపాయి. ఎస్ వన్ యూనిట్లోని సభ్యులు వివిధ రకాల బాంబులు, ఐఈడీలు చేయడంలో నిష్ణాతులు. రకరకాల ఆయుధాలను వినియోగించడంలో కూడా వీరికి నైపుణ్యం ఉంది. భారత్లో అనేక ప్రాంతాలకు సంబంధించి పూర్తి వివరాలతో కూడిన మ్యాప్లు వీరి వద్ద రెడీగా ఉంటాయట. నిజానికి ఎస్ వన్ ఉనికి గురించి ఎప్పటి నుంచో తెలిసినప్పటికీ ఈ యూనిట్ కార్యకలాపాలను ఇటీవలే భారత వర్గాలు పూర్తి స్థాయిలో గుర్తించాయి.
ఎస్ వన్ యూనిట్ సభ్యులు జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్ర సంస్థల శిక్షణ శిబిరాల్లో కూడా తరచూ పాల్గొంటారని నిర్ధారించారు. పెద్దగా గడ్డాలు పెంచుకుని స్థానిక సాంప్రదాయ దుస్తులు ధరించి ఎవరికీ అనుమానం రాకుండా స్థానికులు ఒకరిగా కలిసి తిరుగుతుంటారని గుర్తించారు. రెండున్నర దశాబ్దాల్లో ఎస్ వన్ యూనిట్ వేల కొద్ది టెర్రరిస్టులకు శిక్షణ ఇచ్చిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. భారత నిఘా సంస్థలు ఎస్ వన్ నెట్వర్క్లపై తీవ్ర నిఘా పెంచాయి. ఫైనాన్షియల్ ట్రాకింగ్, కమ్యూనికేషన్స్ మానిటరింగ్ జరుగుతోంది. operation sindoor తర్వాత ఈ యూనిట్ లింక్స్ మరింత క్లియర్ అయ్యాయి. అయితే భారత నిఘా వర్గాలు గుర్తించింది అదొక్కటే కాదు, ఎస్ వన్ యూనిట్ ద్వారా ISI చేస్తున్న విధ్వంసక కుట్రలు కూడా. భారత్ చుట్టూ ఉగ్రవాదాన్ని విస్తరించేందుకు పాకిస్తాన్ కుట్రలు పన్నుతుందని భారత నిఘా వర్గాలు పేర్కొన్నాయి. ఇందుకోసం భారత సరిహద్దు దేశాలైన నేపాల్, బంగ్లాదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఉగ్ర నివాసాలు, ట్రైనింగ్ సెంటర్లను సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. భారత్ బంగ్లాదేశ్, భారత్ నేపాల్ సరిహద్దులకు కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉగ్రస్థావరాల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నట్లుగా భారత ఇంటెలిజెన్స్ వర్గాలు నిర్ధారించాయి. operation sindoor తర్వాత ఇవి మరింత వేగవంతమైనట్లుగా సమాచారం. ఉగ్రవాద శిక్షణ పొందేవారి కోసం బంగ్లా, నేపాల్లోని పలు ప్రాంతాల్లో కొత్త శిక్షణ శిబిరాలు, నివాస సముదాయాలు ఏర్పాటు చేస్తున్నట్లుగా నిఘా వర్గాలు పేర్కొన్నాయి. బంగ్లాదేశ్, నేపాల్ సమీపంలోని భారత్కు చెందిన రాష్ట్రాల్లో ఇటీవల ఉగ్రవాద సంస్థలకు చెందిన పలువురు కార్యకర్తలను అరెస్టు చేసిన అనంతరం చేపట్టిన దర్యాప్తులో ఈ విషయాలు గుర్తించినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. దీంతో సరిహద్దు ప్రాంతాల్లో భద్రతను పెంచినట్లు తెలిపాయి. పొరుగు దేశాల్లో విదేశీ నిధులతో ఏర్పాటవుతున్న పలు ప్రాజెక్టులపైన కూడా నిఘా ఉంచినట్లు పేర్కొన్నాయి. మరోవైపు ఉగ్ర సంస్థలు లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ నేపాల్లో తమ సంస్థలను విస్తరించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. అల్ ఖైదా, ఐసిస్ గత నెలలుగా బంగ్లాదేశ్లో తమ కార్యకలాపాలను విస్తరించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు తెలిపాయి. ఇందులో భాగంగా పాకిస్తాన్లోని పలు ప్రాంతాల నుంచి బంగ్లాకు, నేపాల్కు నిరంతరం వలసలు కొనసాగుతున్నట్లుగా పేర్కొన్నాయి. ట్విస్ట్ ఏమిటంటే ఆయా దేశాల్లో ఉగ్రవాద శిబిరాల నిర్మాణాలు, నిర్వహణకు అవసరమైన నిధులను పాకిస్తాన్ మిత్రదేశం టర్కీ అందిస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఢాకాలోని జమైతే ఇస్లామీ కార్యాలయం పునరుద్ధరణకు టర్కీ నిఘా సంస్థ నిధులు సమకూర్చినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు పేర్కొన్నాయి. ఎస్ వన్ సీక్రెట్ యూనిట్ తెరపైకి రావడం, ఇదే సమయంలో భారత సరిహద్దులో ఉగ్ర కదలికలు గుర్తించడం చూస్తుంటే పాకిస్తాన్ ఏదో పెద్ద ప్లాన్లోనే ఉన్నట్టు కనిపిస్తోంది. అయితే భారత త్రివిధ దళాలు కూడా ఈ విషయంలో అలర్ట్గానే ఉన్నాయి. ఇప్పటికే సరిహద్దు ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేసినట్లుగా తెలిపాయి. పాక్ ఏమాత్రం తోక జాడించినా దాన్ని అంతు చూసేందుకు సిద్ధమని ప్రకటించాయి.